హలో అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే మీకు పోహా ఎలా చేయాలో చేసి చూపిస్తాను చూడండి. ముందుగా మనమైతే ఒక బౌల్లో వన్ కప్ ఆఫ్ అటుకులు అయితే తీసుకుందాము. నేనైతే పోహా అటుకులే తీసుకున్నానండి. చూడండి, దీనికి సరిపడా వాటర్ తీసుకోవాలి నానబెట్టడానికి. చాలా ఎక్కువగా తీసుకోవద్దు, ఎందుకంటే బాగా మెత్తగా అయిపోతాయి. సో కొన్ని తీసుకొని నానబెట్టుకోవాలి. చూడండి, నేను ఎన్ని పోస్తున్నానో అన్ని పోయండి. తర్వాత ఇలా మిక్స్ చేసుకోండి. ఒకసారి మిక్స్ చేసుకున్నాక చూడండి, ఇప్పుడైతే నానిపోయాయి. ఇప్పుడైతే మనం మిక్స్ చేసుకున్న వాటిని తీసి వాటర్ తీసేసి అటుకులు వేరే బౌల్లోకి అయితే తీసుకుందాము. చూడండి, నేనైతే వేరే బౌల్లోకి తీసుకున్నాను. బాగా నాననివ్వకుండా నార్మల్గా నాననివ్వాలి. బాగా నానితే మెత్తగా వస్తుంది పోహ అయితే. సో ఇప్పుడైతే చూడండి, ఇలా ఉండేలా చూసుకోవాలి. తర్వాత మనం ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకొని ఒక two tablespoon oil tablespoons of oil తీసుకోవాలి. నేనైతే ఒక two tablespoons of oil అయితే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత మనము పల్లీలు అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే కొన్ని పల్లీలు అయితే యాడ్ చేశాను. చూడండి, ఇవి కొంచెం వేగేదాకా చూడాలి. తర్వాత పోపు దినుసులు, మీ ఆవాలు, జీలకర్ర అండ్ పప్పులు. మీకు ఇంకేమైనా పప్పులు కావాల్సి వస్తే యాడ్ చేసుకోండి. చూడండి, నేనైతే ఇలా మిక్స్ చేసి ఒకేసారి యాడ్ చేశాను. ఇలా కొద్దిసేపు కలపాలి వేగేంత వరకు. ఇలా వేగాక ఆనియన్ అయితే యాడ్ చేసుకోండి. ఇదైతే మీకు ఆప్షనల్, కావాలంటే ఆనియన్ వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే వేస్తున్నాను.
అధికారం నా చేతిలో ఉందా, నేను సింహం ఎవరాలేరవే.
ఆనియన్ వేగాక మనం పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకుందాము. ఒక టూ పచ్చిమిర్చి అయితే యాడ్ చేశాను నేను. తర్వాత పసుపు యాడ్ చేసుకోండి. తర్వాత సాల్ట్ అయితే వేసుకోండి మీకు కావాల్సినంత.
గెలవమని కలలేవో, ఇక
Just I'm processing your uh, certificate again. Please be on the line.
పదే పదే నేల కొరిగిన నిలువోచిన
ఇప్పుడైతే మనం నానబెట్టుకున్న అటుకులను అయితే కలుపుకుందాము. ఇలా కలుపుకోవాలి మొత్తం. ఒక టూ మినిట్స్ అయితే స్టవ్ మీద ఉంచేసుకోవాలి కలుపుకొని.
చేయమని చెప్పే శక్తి మరే.
తర్వాత మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర లాస్ట్లో యాడ్ చేసుకోండి. ఓకే, మీరు కూడా ఇలా ఈజీగా ట్రై చేయండి. పోహా అయితే చాలా బాగా వస్తుంది. ఒకవేళ మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. లైక్ అయితే చేయడం మర్చిపోకండి. Thank you.